దండము దండము ఎల్లమ్మ పాద పద్మము ఎల్లమ్మ.
దండమో దండమో ఎల్లమ్మ పాద పద్మములకమ్మ ఎల్లమ్మ.
దండము దండము ఎల్లమ్మ పాద పద్మములకు చెల్లమ్మ.
దండమోల దండమోల ఎల్లమ్మ నీకు పాద పద్మములకమ్మ ఎల్లమ్మ.
పని కలిగిందా తల్లి?
ఏం పని చెప్పటమన్నా?
తల్లి.
వర్ధిల్లు వర్ధిల్లు మా వన్నయ్యా, నీవు జగతిలో వర్ధిల్లవయ్యా వన్నయ్యా.
వర్ధిల్లు వర్ధిల్లు వన్నయ్యా, నీకు జగములోన వరదిల్లు రాన్నయ్యా.
వర్ధిల్లు వర్ధిల్లు మా వన్నయ్యా, నీవు జగతిలో వర్ధిల్లవయ్యా వన్నయ్యా.
వరదిల్లు
ఓ పుల్లన్న, మీరు మాత్రం చల్లగా వర్ధిల్లన్నా, మీరు భార్య కాదు చల్లగా వర్ధిల్లండి.
ఎందుకొరకు
వినమన్నా?
ఏమి కారణమో చెప్పవదినమ్మా.
వరదిల్లు వరదిల్లు అయ్యో, నీకు చల్లగా వరదిల్లు అయ్యో.
పని కలిగిందో చెప్పమన్నా?
పచ్చి బోనము కుండా నాకు వదినమ్మా, నాకు మెచ్చినాకు ఇవ్వడమ్మా వదినమ్మా.
పచ్చివరము కుండ నాకు వదినమ్మా, నాకు మెచ్చిన
పచ్చి బోనము కుండా నాకు వదినమ్మా, నాకు మెచ్చినాకు ఇవ్వడమ్మా వదినమ్మా.
పచ్చి బాణము కుండా నాకు వదినమ్మా, నాకు మెచ్చినాకు ఇవ్వరమ్మా వదినమ్మా.
వాళ్ళ అత్తమైన ఆ యొక్క పచ్చి బోనం కూడా మాత్రం నాకు ఇవ్వమ్మా మెచ్చి, నేను ఆ భర్తలు తీసుకుపోవాలి కదా.
పచ్చిబోరము కుండతోనే ఎల్లమ్మ నీకు మరేమి కలిగేనమ్మా చెల్లమ్మ.
పచ్చి బాణము కుండా నాతో ఎల్లమ్మ నాకు పని ఏమి కలిగేనమ్మా ఎల్లమ్మ.
పచ్చిబోరము
చెప్తా వినమన్నా?
కలిగేనమ్మా చెల్లెమ్మ.
పచ్చిబాణము కుండ కొరకు ఎల్లమ్మ నీకు పని కలిగేనమ్మా ఎల్లమ్మ.
ఆ యొక్క పచ్చి బోనం కూడా ఏం పని కలిగినట్టున్నావా? పనానాథుని కొరకు నేను వల్లయ్యా, నేను పరగ తీసుగా పోవాలనయ్యా వల్లయ్యా.
ప్రాణనాథుని బాధ కొరకు
నయ్యా ప్రాణనాథుని పాలబోనము వల్లయ్యా, నేను పరగగోని పోవాలనయ్యా వల్లయ్యా.
పరనాథుని బాలబోనమాన్నయ్యాను పరగదేదుగా పొందినయ్యా అన్నయ్యా.
ఓ పుల్లన్న, ఆ యొక్క నా భర్తలకు మాత్రం పాల బోనం తీసుకొని పోవాలన్నయ్యా.
పరనాథుని పాలబోనము
చెప్తా ఇది మన్నా.
ఎందుకొరకు కొనబోవలనో చెల్లమ్మ.
అన్నయ్య, ఆ యొక్క పచ్చి బోనం కూడా పని అవుతుందా? ప్రాణనాథుని భగవానాలు వల్లయ్యా, వాళ్ళు కజితోడా కొట్టిరయ్యా వల్లయ్యా. ఓ పుల్లన్న, నా యొక్క భర్తలను భగవానాలు మాత్రము వాళ్ళు కసితీరా కొట్టినారు నా భర్తలని.
ధరణి బెర్రం
ఏది అన్నా?
ఎల్లమ్మ.
దడియర్రము పెళ్ళేలోనా ఎల్లమ్మ.
చెల్లెమ్మ తొందరలో చేస్తున్నాను కదా,
అన్నయ్య సరే, చెప్పి చేసి ఏమన్నా అన్నయ్య ఇవన్నయ్య సరే.
ఇప్పుడే తప్పిస్తున్నాను పట్టుము.
ప్రాణనాథ నేను ఇప్పుడు పచ్చి కడపల పాల బోనము చేతు ప్రాణ ప్రజలు చూడగా మనసులోన నేను మంత్రము చదివి దీని అనుమానములు లేక పవనిలోనా.
సత్యాన బోనము నేను సరగుణ చేసేదాను ప్రాణనాద, నేను ఇప్పుడు ప్రాణనాద. ఓయమ్మా, నేను మాత్రము నా భర్తను మాత్రము సత్యాన బోనం తీసుకొని నేను సత్యాన బోనం చేసుకొని నా భర్తను తీసుకుపోయి లేపించుకోవాలి కదా. కొమ్మ బోనము చేసేదానే, అమ్మ బోనము చేసేదానే. సమ్మతి తోడుత ఎమ్ముగా తల పైన పైన సమ్మతి తోడుత ఎమ్ముగా తల పైన. మజమ్మ మారమ్మ పోచమ్మ పోలేరమ్మ అమ్మ బోనము చేసేదానే. అయ్యో అక్క చెల్లెల్లారా సకాని నాథునికి ధరణి ఎర్రం పెళ్ళి దాముని సాక్షిగా అమ్మ బోనము చేసేదానే. నేవో కొమ్మ బోనము చేసేదానే, అమ్మ బోనము చేసేదాను. ఓయమ్మలారా, నేను మాత్రం నా భర్తను సత్యారం బోనం చేసుకొని నేను తీసుకొని పోతా కదా.
నువ్వైతే సత్యారంభం చేసుకొని పోతుంటావు తల్లి.
అది ఒక్క రేణుకా ఎల్లమ్మ మాత్రం సత్యపాలు బతుకొని పోతున్నది.
ఆగరా ఆగరా అయ్యా, ఆగు ఆగు. రేణుకా ఎల్లమ్మ సత్యాన బోనము మాత్రం చేసి ఉన్నది నడిగా. తమ్ముడా, మనము ఇంకా తల్లుదాము ఏగుదాము, తమ్ములారా మనము ఇంకా తల్లుదాము ఏగుదాము. సమ్మతితో బనం ఇప్పుడు, సమ్మతితో బనం ఇప్పుడు ఎంగిలి చేయాలరా. అసమ్మతితో బాణం ఇప్పుడు ఎంగిలి చేయాలరా. ఏ తమ్ముడా, ఆహా, ఆ రేణుకా ఎల్లు మాత్రం సత్యాన బోనము మాత్రం తీసుకొస్తున్నది. దాని ఎంగిలి మాత్రం ఆ బోనము మాత్రం ఎంగిలి చేయవలను తమ్ముడా.
పాలముకుండ తలపై పాలముకుండ తలపై పెట్టి ఉన్నది అన్నారు.
పాలబోనము కుండ తలపై పెట్టి ఉన్నది అన్నారు.
పాలముకుండ తలపై పెట్టి ఉన్నది అన్నారు.
కుండ తలపై పెట్టి ఉన్నది అన్నారు.
చాలగా మనమ్మ ఇప్పుడు, చాలగా మనమ్మ ఇప్పుడు ఆకలి తీర్చని పోదాం.
పాలబోనము కుండ ఇంకా కుండ తలపై పెట్టి ఉన్నది ఇంకను.
ఆకలి తీర్చకపోదాం. చాలగా మనమ్మ ఇప్పుడు ఆకలి తమరో.
అరబోనం కుండ తలపై పెట్టి ఉన్నది ఎందరో.
అన్నయ్య,
ఆ తమ్ముడా,
ఆ రేణుకాయలో మాత్రం వాళ్ళ బాణం సత్యమ్మ తలపై పెట్టుకుపోతుంది. ఇప్పుడు భయం అమ్మ ఆకలి ఆకలి అని ఉన్నదిస్తాం.
తమ్ముడా, ఆ రేణుకా ఎల్లమ్మ తమ సత్యాన బాణము తలపై పెట్టుకొని ఆహా వెళ్ళిపోతున్నట్టు ఏమి తమ్ముడా?
అవునా?
ఆహా ఇప్పుడే సత్యాన బాణము తమ్ముడ ప్రాణనాథుని కొరకురా.
సత్యాన బోనమూర ప్రాణనాథుని కొరకురా.
సత్యాన బాణం ఇప్పుడు ప్రాణనాథుని కొరకురా.
సత్యాన బోనం ఇంకా ప్రాణనాథుని కొరకురా.
యుద్ధము చేసేదా ఇప్పుడు, యుద్ధం ఇప్పుడు, యుద్ధము చేసేదా ఇప్పుడు, ఎల్లి ఇప్పుడు చూడరా.
ఎర్రము జజల ఇంకా ఎల్లిని ఇప్పుడు చూడరా.
యుద్ధము చేసేదా ఇప్పుడు, ఎల్లి ఎద్ద
ఎర్రము జజల ఇంకా ఎల్లిని ఇప్పుడు చూడరా.
ఆ తమ్ముడా, ఆ తమ్ముడా, ఆ సత్యాల బాణముతో ప్రాణనాథుని కోసం కొరబోతున్నది.
అన్నయ్య,
ఆ ఎల్లిని మాత్రమే ఇప్పుడు అటం తిరగాలి కదా.
అన్నయ్య, మేనవారము మనము ముండగా మేనవారము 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 మనము ముండగా మన మేన మామరో
మనము ఉండగా మనము ఉండగా మామర మన ఉండగా మానవార ఇప్పుడు
మేనవారము మనము ముండగా మన మేన మామరో.
మేనవారలు మనము ఉండగా మనమేనా మామరో.
ఈయన మగ ఈయన మూగ వంచన చేసే ఈశ్వరుడు ఎన్నరు.
ఇలుగా వంజన చేస ఇతరుండు చూడరా.
ఈయన మూగ వంచన చేసిన ఈశ్వరుడు ఎన్నరు.
ఇలుగా వంజన చేస ఇతరుండు చూడరా.
అన్నయ్య, మన మొత్తం ఆ యొక్క ఆ శంకరుడు మాత్రం మేనవారంగా మన సలా చిన్నగా చిన్నగా చేసిండు.
ఆ తమ్ముడా,
ఇప్పుడు మన ఎల్లం మాత్రం సత్యాపడ గుంజుకున్నాం మారిపోయి
తమ్ముడా, నేనా బాబా మన మరి ఉండంగా సత్య మన రేణుకా ఎల్లమ్మని ఏరియా వాళ్ళకు పెళ్లి ఇచ్చినట్టు ఏమి?
మనం ఉన్నాగా, మనం ఉండేదామన్నయ్య మన
పట్టబగులు ఎల్లి నిక్క పట్టబగులు పట్టబగులు కావాలరా.
పట్టబగులు ఎలినికా ఎటగించ చూడరా.
పట్టబగులు ఎల్లి నిక్క పావాలరా.
పట్టబగులు ఎలినికా ముండమో బాలనురా.
పట్టబగులు ఎల్లి నిక్క మున్న మా పావాలరా.
పట్టబగులు ఎలినికా ముండమో బాలనరా.
పట్టము వేయగాను పాతిక గట్టెరా.
పట్టముగా ఎలనికా ప్రాతికా గచ్చరా.
పట్టము వేలగా నేను పాతిక గట్టెరా.
పట్టములెలనికా ప్రాతికా గచ్చరా.
రే తమ్ముడా, తమ్ముడా, నీకు చాలా చాలా సంతోషమవుతుంది తమ్ముడా.
అన్నయ్య,
ఆ ఎల్లిని మాత్రము పట్టబగులు మాత్రము దాని మున్నమ్మ భవాని మనం.
దాని మునభక్తులే మన ప్రతిగా చెల్లించాడు.
అవును,
అవునా? ప్రతిక అన్నము ఇప్పుడు, ప్రతిక అన్నము ఇప్పుడు ప్రతికొచ్చింది అన్నారు.
ఇప్పుడు పట్టి కొట్ట తమ్ముడా,
ప్రతిక అన్నము ఇప్పుడు పట్టికొచ్చింది అన్నారు.
పాతిక తమ్ముడా, నేను బట్టి కొట్టేది ఇప్పుడు.
పోయకాలము వచ్చే ఎల్లికి, పోయకాలము వచ్చే వాళ్ళకి పడనాదు ఇప్పుడు
పోయగాను వచ్చేదాను ఇప్పుడు.
పోయే కాలము వచ్చే ఎల్లికి ప్రాణనాథునికి ఇప్పుడు.
పోయగాను వెళ్ళి పోయగాను చూడరు.
అన్నయ్య అదొక ఎల్లి మాత్రం దాని భర్తలు పోయే కాలం వచ్చింది.
తమ్ముడా,
ఇప్పుడే పోయి ఆ బాణం ఎంగిల్ చేద్దాం.
సత్యాన బాణం మాత్రం మిగిలింది అంటారు ఏమి? సత్యాన బాణం మాత్రం ఎంగిలి అంటారు ఏమి?
ఆ ఎంగిల్ చేస్తే మనం మనగాలం.
అరే తమ్ముడా, ఒక్కసారి ఎల్లి ఇంకా మనుసారా విలువలో
ఒకసారి ఎల్లి మనసారా విలువరా.
ఎన్నడాలే ఆకలి ఎల్లి నడుగుదామురా,
ఎన్నడోలే ఎల్లి నడుగుదామురా.
ఎల్లనూ లేనిది ఇంకా ఎల్లి నడ్లాడంటారా.
నడులేనది ఇంకా ఎల్లి ఎట్లా వచ్చరా.
హా తమ్ముడా, హా ఎల్లిని మాత్రం ఒక్కసారి మనం మాత్రం పలకరిస్తాము కదా.
అన్నయ్య పోయి చిన్న పోయి అమ్మ ఎల్లమ్మ అని చిన్న పలకరిద్దాం.
ఒక్కసారి ఎల్లిని మాత్రం పలకరిస్తే మాత్రం ఆమె అన్నము మనకు సత్యాన బోనం అన్నము పెడతా పెడతా మనం చూద్దాము కదా.
అది అది ఇంకా వెళ్ళి మనం ఈ మాట చూద్దాం.
ఆహా, ఆ పాననాథుని కోసం సత్యాన బోనము తీసుకుపోతుంది తమ్ముడా, అది ఇప్పుడే మాత్రము. ఆ తమ్ముడా,
అన్నా
హా తమ్ముడా, ఆ తలపైన పెట్టుకొని పోతుంది. ఇది పాలవా బోనవాసం వస్తుంది తమ్ముడా. ఆహా, దాని చక్కదాన వాసం తమ్ముడా, నెయ్యితో కూడా పోతుంది తమ్ముడా.
ఇప్పుడే పోదాం పా అన్న.
ఆహా, పాలవన్నము పెరుగు పండి కలుపుకొని పాసం కలుపుకొని తమ్ముడా ఇప్పుడే పోతున్నది.
అన్న ఎత్తుకో, వాడు పోతున్నాడు, ఎత్తుకొని పోతున్నాడు. వాడు పోయి ఆకలి అవుతున్నాడు నాకు. అన్న అన్న నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతున్నాడు,
ఆకలి తమ్ముడా, నీకు ఆకలి అవుతున్నట్టు ఏమి?
నాకు ఆకలి అవుతుంది.
ఆహా, నీకు ఇప్పుడే సైమమురా.
ఇదే సరే మన ఆకలి అవుతుంది బాగా. ఇప్పుడే పోదాం
ఆ రేణుకాయలు మాత్రం ఇప్పుడే సత్యాల బాణం ఎత్తుకుని వస్తుంది తమ్ముడా. ఆ భర్తాని కోసం మాత్రము ప్రాణనాథుని కోసం సత్యాల బాణము తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోతున్నది. ఆ ఎల్లిని మాత్రము ఇప్పుడే అడ్డగించి మాత్రము బాణం ఎంగిల్ చేయవలసింది
అన్న, ఇప్పుడే వస్తుంది ఎదురు పోదాం
తమ్ముడా.
అన్నయ్య.
ఆహా, ఆ బాణము మాత్రము మంచిగా వాసన వస్తున్నది.
అమ్మ గుమ్మ రాసుతున్నారు అది.
ఇప్పుడు మాత్రము మనం ఆ బాణాన్ని మాత్రం ఎంగిలి చేయవలను. వెళ్ళి నువ్వు ఎవరు నువ్వు?
ఉన్నది ఇంకా సత్యాన బోనము కుండ బావలారా. ఎందుయున్నడే మన నానాదుడి ఇంకా ముందుకు రాకుడి ఇంకా బావలారా. బావలారా, మీరు మాత్రం నా గడ్డం రాకుడి బావలారా. నా భర్తాడు మాత్రం అక్కడ వృద్ధి చెంది ఉన్నాడేమో. నా భర్తాడు తీసుకుపోయి భవనం సత్యాన భవనం తీసుకుపోయి నా భర్తాడు తీసుకుపోయి లేపించుకోవాలి కదా.
ఆ కైగోని.